చాలా మంది గూడా ఇది చెప్తానే ఉంటారు. ఎంత ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న పెద్ద పెద్ద యాక్టర్స్ కానివ్వండి, లేకపోతే ఐ వే ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఫేస్ చేశాను నేను. నాకు ఇండస్ట్రీ అంటే చిరాకేస్తుంది.
హ్మ్.
కానీ ఇవన్నీ ఇప్పుడు చూసుకుంటే తెలుగోళ్ళ కంటే మా ఔట్ ఆఫ్ స్టేట్స్ వాళ్ళకే ఎక్కువ ఛాన్సెస్ అనేవి ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మన ఇండస్ట్రీలో చెప్పడం ఏం చెప్తున్నారు?
అవును.
ఎయిటీ పర్సెంట్ తెలుగోళ్ళుంటే ట్వంటీ పర్సెంట్ వాళ్ళనే బయటోళ్ళని తీసుకుంటాం అంటున్నారు.
హ్మ్. అవునవును. ఎవరున్నారండి తెలుగు వాళ్ళు?
కానీ ఎయిటీ పర్సెంట్ బయటోళ్ళుంటే ట్వంటీ పర్సెంట్ కూడా మన తెలుగోళ్ళు ఉండట్లేదు.
హ్మ్. తెలుగు లేరు.
ఎందుకని? అంటే మన దగ్గర టాలెంట్ లేకనా? లేకపోతే ఎందుకని?
టాలెంట్ ఉంటదండి. ప్రతి ఒక్కరి దగ్గర Talent ఉంటది.
<clears throat>
అది ఆ డైరెక్టర్ తెప్పించగలిగితే ఫైన్. ఎందుకు ఇప్పుడు మీరొకటి ఉన్ మీరొక నే ఒక పర్సన్ ఉన్నారు.
హ్మ్.
నేను మీ దగ్గర నుంచి ఒకటి యాక్టింగ్ స్కిల్ నేను బయటికి తెప్పించాలి అని అనుకుంటా. సో, దానికి ఒక వర్క్‌షాప్ ఒక వన్ మంత్ ఇచ్చామనుకో, కంపల్సరీ అవుతది. ఈరోజు అన్నం చిన్న బాబు ఉంటారు.
హ్మ్. ఓకే.
ఫస్ట్ అన్నం తినడం రాదు. ఒక వన్ ఇయర్ అయిన తర్వాత తినడం వస్తది.
అవునవును.
సో, ఏదైనా మనం ట్రై చేస్తే కంపల్సరీ వస్తది.
అంటే మన దగ్గర టాలెంట్ లేకనా? లేకపోతే ఇన్ ఈ సీరియల్స్ చూసుకోండి.
హ్మ్. ఆ!
తెలుగోళ్ళు ఎవ్వరు ఉండరు.
ఎవరుండరు.
ప వంద మందికి వంద మంది out of out of members ఉంటే టెన్ పి టెన్ పీపుల్స్ మన మనోళ్ళుంటారు.
అంతెందుకు నేను రీసెంట్‌గా వెళ్ళాను. ఆ! హ్మ్. కావాలంటే ఇంకా వాళ్ళకి రేపు ఆడిషన్ అన్నా కూడా ట్రావెల్స్ బుక్ చేసి పిలిపించి అకామిడేషన్స్ ప్రొవైడ్ చేసి ఆ!
హ్మ్. మళ్ళా ఫ్లైటు, ట్రైన్‌లు గూడా గాదు. మళ్ళా ఫ్లైట్‌లు బుక్ చేసి, వీళ్ళు ఆడిషన్ చేసి, మళ్ళా రిటర్న్ ఫ్లైట్ ఏసి పంపిస్తారు.
హ్మ్. ఇక్కడి నుంచి ఇక్కడికి కన్వీనియన్స్ అంటే, ఆ కన్వీనియన్సా అండి హైదరాబాదే గదండీ అంటారు.
ఎందుకు? హ్మ్.
హ్మ్.
ఎందుకని అన్ అని అడుగుతున్నాను.
మనకు తెలీదండి. ఇంకా వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళకుంటాయి గదా! సో హ్మ్.
అ చాలా మంది ఇప్పుడు 'అల్లు అర్జున్‌దే' టాపిక్ తీసుకోండి.
హ్మ్.
అల్లు అర్జున్ ఏమన్నారు ఒక ఈవెంట్‌లో?
హ్మ్.
తెలుగోళ్ళు రాండి మీకు ఎంకరేజ్ చేస్తూ ఉంటాము అన్నారు.
హ్మ్. హ్మ్. Cinema life is best life అండి.
ఇప్పుడు
నేను తెలు నేను ఒప్పుకుంటా దాన్ని.
హ్మ్.
ఎందుకంటే ఒక సినిమాకి మనం ఆఫీస్‌కెళ్ళాలన్నా కూడా మన ప్రే మనం ఏంటి అనేది ఒక ఆఫీస్ గురించి ఏంటి ఆహ్, స్టోరీ వింటే గన it's need ఉంటే తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో, ప్రొవైడ్ అట్లనే ఉంటది.
హ్మ్.
Pickup, drop whatever the respect కూడా నేను అలానే ట్రీట్ చేశాను.
<clears throat>
అంటే నేనది తీసుకోగలిగినా. నేను చేసిన ఫైవ్ మూవీస్‌లో కూడా నాకు ఆ రెస్పెక్ట్ నాకొచ్చింది మూవీస్‌లో.
హ్మ్. ఇప్పుడు నేను కొన్ని రాపిడ్ ఫైర్ లాగా అడుగుతాను.
హ్మ్.
మీరు నిజం చెప్పకూడదు. అబద్దాలు చెప్పాలి.
<chuckles> అబద్దాలా?
అబద్దాలు చెప్పాలి.
ఓకే. ట్రై చేస్తా.
ట్రై చేయడం గాదు, చేయాలి.
ఆ! అంటే నేను చెప్పను గదండీ అబద్దాలు. ఏదున్నా ట్రూ‌గుంటా.
సరే యెస్ ఆర్ నో చెప్పండి.
హ్మ్.
అర్పితకి లవరున్నాడు.
లేరు.
అంటే ఉన్నాడు. అంతే కదా దానికి.
<laughs> సారీ.
యెస్ అంటే ఉన్ లేడని.
ఆ! ఓహ్!
నో అంటే ఉన్నాడని.
ఓకే. ఓకే. అరే! ఓకే. మీరు టా చాలా టాలెంట్ ఉందండి.
ఆ! ఇప్పుడు అర్పితకి లవరున్నాడు.
ఆ! ఆ! ఉన్నారు.
ఉన్నారా?
<chuckles> ఉన్నారు.
ఉన్నారా?
అపోజిట్ కదా! హ్మ్.
అంటే యెస్ ఆర్ నో?
ఆ! యెస్.
యెస్సా?
ఆ!
అతని పేరేంటిది?
నో కదండీ.
అది మా ఇష్టం. మా ఇష్టం వచ్చినట్టు మేము మార్చేసుకుంటాం.
<chuckles> లేరు కదా! ఎట్లా చెప్తా పేరు.
లేరా?
Arpita ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎవరైనా అబ్బాయి వస్తే యాక్సెప్ట్ చేస్తదా?
చేయను.
వై?
నాకు కొన్ని లైఫ్‌ని ఎలాగంటే అలాగా బతికేయాలి అని నేను అనుకోవట్లేదు. లైఫ్‌ని నేను ఇలానే బతకాలి అని అనుకుంటున్నాను. సో, ఒకవేళ పర్సన్ వచ్చినా సో, నాకు ఇలాంటి లైఫే కావాలి.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, నేను ముందే చెప్తాను నా లిస్ట్. సో, వాళ్ళకి అగ్రీ అయితే ఓకే.
హ్మ్.
సో, ఒక ట్రావెల్ చేస్తా.
హ్మ్.
ఫైన్ అనుకుంటే.
అవుతారా?
ఎందుకంటే మ్యారేజ్ లైఫ్ చాలా బ్యూటిఫుల్ లైఫ్ అండి. దాన్ని స్పాయిల్ చేసుకోవాలి అని ఎవ్వరు అనుకోరు.
హ్మ్.
బట్ now ఎ డేస్ చాలా స్పాయిల్ అయిపోతున్నాయి. అది ఎవ్వరికీ చెప్పుకోలేము ఆ పెయిన్.
<clears throat> హ్మ్. హ్మ్.
ఆ పెయిన్ అనేది ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తది గానీ, అలా ఫేస్ చేయొద్దు అని అనుకుంటున్నా కాబట్టి, సో, నాకెవరైనా ఫ్యూచర్ వచ్చేవాళ్ళు కూడా నేను ఇలానే ఉండాలి. నేను అడ్జస్ట్, కాంప్రమైజ్ అన్నిటికి అవ్వాలంటే అవ్వలేము. ఉన్నది ఒక లైఫ్.
ఓకే. అవునవును.
సో, ఉన్న ఒక లైఫ్‌ని బాగా బ లీడ్ చేయాలనుకుంటా.
మీరు ఇందాకటి నుంచి వచ్చి ట్వంటీ మినిట్స్ అవుతుంది.
హ్మ్.
నేను అబ్జర్వ్ చేస్తానే ఉన్నాను మిమ్మల్ని.
హ్మ్.
కెరీర్ గురించో, లేకపోతే ఫ్యామిలీ పర్సన్స్ గురించో మాట్లాడేటప్పుడు మీరు నవ్వుతూ మాట్లాడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వన్స్ ఈ లవ్ టాపిక్, మ్యారేజ్ టాపిక్ వచ్చినప్పుడు మాత్రమే మీ ఐస్‌లో వాటరు ఇవన్నీ ఎం ఒక ఎమోషన్ లాగా మాట్లాడుతున్నారు.
హుహుహు. హ్మ్. అంటే అది ఎమోషనే కదండీ.
ఎందుకని అసలు?
Marriage life emotion, relation emotion.
<clears throat> హ్మ్.
ఆ! అది అంతే. <chuckles> హ్మ్.
అహా! ఎందు అసలు అంత ఎమోషన్ ఎందుకు అవుతున్నారు మీరు? అదొక్కటే అడుగుతున్నాను నేను.
ఆ!
అంత ఎమోషన్ అవ్వాల్సినంత
ఏమో నాకు మ్యారేజ్ లైఫ్ చాలా ఇష్టము. చాలా రెస్పెక్ట్ చేస్తా. ఒక ఫ్యామిలీ మనకంటూ ఒక హస్బెండ్, కిడ్స్ అది చాలా బావుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది <tsk> డిసప్పాయింట్ అవ్వొద్దు అని అనుకుంటా.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అమ్మ నువ్వు ఎన్ ఎల్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది.
హ్మ్.
ఎళ్లి చాల్లే అమ్మా ఇంకేం ఆహ్, చేసేటట్టు లేవులే ఎనక్కొచ్చేసేయ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మ్యారేజ్ చేసేస్తాం అంటే వెళ్ళిపోతారా?
అలా ఏం లేదండి. మ్యారేజు మమ్మీ వాళ్ళు కూడా ఫోర్స్ ఏం లేదు. నాకు టూ సిస్టర్స్ అన్నమాట. మేము త్రీ మెంబర్స్.
హ్మ్.
సో, ఒక అక్కకి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇంకో అక్కకి త్రీ ఇయర్స్ అవుతుంది అంతే కదండీ. So, not force but searching అన్నమాట.
హ్మ్.
సో, ఏజ్ కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవరైనా ఉంటే చూద్దాము అనేసని. <chuckles> ఆ!
ఆహ్, ఇప్పుడు అల్ మీ ఫేవరెట్ హీరో 'అల్లు అర్జును.'
హ్మ్.
అల్లు అర్జున్ గారితో అల్లు అర్జున్ గారి పక్కన మీరు సిస్టర్ క్యారెక్టర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
చేస్తారా?
ఆ! చేస్తాను.
అ అదేం లేదా? ఇప్పుడు అల్లు అర్జున్ అంటే నాకిష్టం. ఒక క్రష్ ఫీల్ ఉంటది.
ఆ! అది పర్సనల్.
హ్మ్.
ఇది క్యారెక్టరు, మూవీ.
హ్మ్. కానీ చాలా మంది చెయ్యమంటారు గదా!
అలా ఏం లేదండి.
హ్మ్. మనము రాపిడ్ ఫైర్ అన్నాము. రాపిడ్ ఫైర్ నుంచి మళ్ళా ఇటుకొచ్చేసాం. మీతో యెస్ ఆర్ నో చెప్పిద్దామంటే మీరు టాపిక్ మొత్తం అటు తీసుకొని ఎళ్ళిపోతున్నారు.
<laughs> అయ్యో! మీరే తీసుకెళ్లారు.
<chuckles>
అసలు మీరు నన్నెందుకు ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నారు? చేసారు అని పిలిచారు.
అ అర్పిత ఆహ్, ఆహ్, చెప్తాను.
హ్మ్.
అర్పితని ఇంటర్వ్యూ చేయాలని మీకు స్టార్టింగ్‌లోనే చెప్పాను. ఎందుకు చేయాలి?
హ్మ్. హ్మ్.
అర్పితని చూస్తుంటే ఒక <tsk> ఇలాంటి అమ్మాయి మనకి లవర్ అయితే బాగుంటది అనేసి ఫస్ట్ ఒకటి.
అసలు హ్మ్. ఆ!
ఫ్రెండ్ అయితే <tsk> అంటే అందరికి లవర్ అవ్వలేదు కదా అర్పిత.
హ్మ్. అవును. హ్మ్.
ఒకళ్ళకే అవుతది.
హ్మ్.
వైఫ్ కూడా ఒకళ్ళకే అవుతది.
అవును.
ఫ్రెండ్ అయితే అందరికి అవ్వకపోవచ్చు కదా!
హ్మ్.
అంటే సమ్ పీపుల్స్‌కి.
హ్మ్.
అండ్ ఇంకొకటి మోడల్. మీరు మీ ప్రొఫైల్ మొత్తం చెక్ చేశాను.
హ్మ్.
ఆల్‌మోస్ట్ నేను చెక్ చేసిన మీ ప్రొఫైల్ చెక్ చేసినంత సేపు ఏంట్రా బాబు అన్ని ఇంత బోల్డ్ గా చేస్తున్నారు అంటే
హ్మ్. హ్మ్. ఒకటి చూపించండి పోనీ బోల్డ్
మీకు చూపిస్తాను ఉండండి. చూపినా
బోల్డ్ చూపియండి. బోల్డ్
అంటే బోల్డ్ అంటే నేను నెగిటివ్ వేలో చెప్పట్లేదు, కొంచెం ఎక్స్పోజింగ్ టైప్.
బోల్డ్ ఏముంటదండి, అది ట్రీట్ చేసుకున్నా. ఇప్పుడు నేను షార్ట్ వేసుకుంటే అది బోల్డ్ అయిపోతుంది.
అసలు అకౌంట్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మీదే ఉంటది arpitha. ఎన్నిసార్లు చెక్ చేసి ఉంటానో ఈ ప్రొఫైల్.
ఇంటర్వ్యూ కోసం చెక్ చేశారు, బిఫోర్ చెక్ చేయరు కదండి. ఇప్పుడు మీకు కావాల్సింది ఇంటర్వ్యూ.
ఇంటర్వ్యూ కోసం ఇప్పుడు ఒక పర్సన్ ని ఇంటర్వ్యూ చేస్తున్నాను నేను, ఈ అర్పితను ఏదో తీసుకుని వచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నాం అంటే మీరు ఇస్తారా? ఇప్పుడు అర్పితాని ఇంటర్వ్యూ చేస్తున్నాను అంటే వంశీరామ్ వంశీది ఉంది, వంశీ వంశీ farms నుంచే ఈ పర్సన్ అనే ఈ arpitha అనే వాళ్ళు బాగా ఫేమ్ అయ్యారు. అంతకుముందు మీరు ఈ మూవీస్ చేసినా గానీ, ఏది ఈ మూవీ చేసినా గానీ మీకు అంత ఫేమ్ రాలేదు.
బాలరాజు అని మూవీ నేను చేశానని కూడా తెలియదండి ఎవరికి
తెలీదు. కానీ మీరు ఎందుకు ఫేమస్ అయ్యారు? ఎక్కడ ఫేమస్ అయ్యారు?
యాక్సెప్ట్ చేస్తానండి, నేను చేయలేదు అని నేను చెప్పలేదు కదా. vamshi farms నాకు నేమ్ ఇచ్చింది, నేను ఎక్కడికైనా వెళ్ళినా కూడా మీరు vamshi farms లో రికగ్నైజ్ వర్క్ చేశారు అనేసి అని చెప్పి ఆ రికగ్నైజేషన్ వచ్చింది.
అవును,
నేను గోవా ఎయిర్పోర్ట్ లో ఉన్నాం ఒకసారి, అక్కడ కూడా మీరు ఎక్కడో వర్క్ చేశారు ఆర్గానిక్ ఫార్మ్స్ the అనేసి అని ఇమీడియట్లీ నోటిఫికేషన్ నాకు వాళ్ళు ఐడెంటిఫై చేసి నాకు చెప్పారు. సో I'm happy అండి
కదా. మీరు ఇండస్ట్రీకి వచ్చింది ఒక యాక్ట్రెస్ అవుదామని, అలా అది అది పక్కన పోయి అది వెళ్ళిపోయింది అసలు. అది వెళ్ళిపోయి వంశీరామ్స్ త్రూ వచ్చారు మీరు బయటికి, అది నేను అంటున్నాను.
అంటే లైక్ మూవీస్ లో ఉన్నాను కాబట్టి తను కూడా తీసుకున్నారు. సో
ఇప్పుడు మూవీస్ లో ఉంటే మూవీస్ లో ఎంతో మంది లేరు, మిమ్మల్ని
తనకి న్యాచురల్ గా అలా కావాలి. సో నా ప్రొఫైల్ చూసి తినకు మంచిగా బాగా అనిపించింది. నా
ఏ ప్రొఫైల్ చూసి? Insta profile, social media, social media మూవీకి అసలు సంబంధం, సినిమా మూవీస్ కి అసలు సంబంధం లేదు.
సోషల్ మీడియాలో రీల్స్ మీరు అన్నట్లు బోల్డ్ రీల్స్ అన్ని చేశారు, సో ట్రెండింగ్ లో ఉంది, సో కనెక్ట్ అవుతే.
అవును, arpitha ప్రొఫైల్ ఎప్పుడు చూసుకున్నా గానీ ట్రెండింగ్ లోనే ఉంటది. మీ వ్యూవర్షిప్ కూడా బానే సినిమాల కన్నా గానీ మీరు ఇన్స్టా నుంచే బాగా సంపాదిస్తున్నారు అనేసి నేను అనుకుంటున్నాను.
పర్లే వస్తుంది
బాగా ప్రమోషన్స్ వీటి మీద
ప్రమోషన్స్ వస్తుందండి. ఇప్పుడు మూవీస్ కంటిన్యూగా లేదు కదండి, ఇప్పుడు ప్రమోషన్ అనేది నాకు వస్తూ ఉంటాయి, సో వర్కౌట్ అయిపోతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.